కాళేశ్వరం, మేడిగడ్డ, అన్నారం, సుందిళ్ల బ్యారేజీల నిర్మాణానికి కేసీఆర్ జవాబుదారీ అని జస్టిస్ పీసీ ఘోష్ కమిషన్ తేల్చిందని రాష్ట్ర ప్రభుత్వం స్పష్టం చేసింది. మూడు బ్యారేజీల్లో అక్రమాలకు కేసీఆర్ ఆదేశాలే కారణమని నివేదించినట్లు తెలిపారు. పీసీ ఘోష్ కమిషన్ నివేదికను అసెంబ్లీలో ప్రవేశపెడతామని సీఎం స్పష్టం చేశారు. సమగ్ర చర్చ జరిగిన తర్వాత తదుపరి కార్యాచరణ ఉంటుందని తెలిపారు. కాళేశ్వరం కమిషన్ నివేదికపై మంత్రివర్గ భేటీలో చర్చించారు. సీఎం రేవంత్ రెడ్డి నేతృత్వంలో సచివాలయంలో మంత్రిమండలి సమావేశమైంది. కాళేశ్వరం ప్రాజెక్టుపై కమిషన్ నివేదికను నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి కేబినెట్ ముందుంచారు. జస్టిస్ పీసీ ఘోష్ కమిషన్ నివేదిక సారాంశంపై ఉత్తమ్ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చారు. ఆరు వందల యాభై పేజీల నివేదికను అధ్యయనం చేసి అరవై పేజీల సారాంశాన్ని అధికారుల కమిటీ తయారు చేసింది. కేబినెట్కు సమర్పించిన సంక్షిప్త నివేదికలో ముప్పై రెండు సార్లు కేసీఆర్ పేరు ప్రస్తావన వచ్చినట్లు తెలుస్తోంది. పంతొమ్మిది సార్లు హరీష్ రావు, ఐదు సార్లు ఈటల పేరు ప్రస్తావనకు వచ్చినట్లు సమాచారం.
వాటర్ రిసోర్సెస్ మినిస్టర్ శ్రీమతి ఉమాభారతి ఏమని రాసిందంటే, ఆనాటి తెలంగాణ ప్రభుత్వానికి మీ ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్ట్ కి మేము హైడ్రాలజీ అప్రూవ్ చేస్తున్నాము, సెవెంటీ ఫైవ్ పర్సెంట్ డిపెండబిలిటీ మీద అక్కడ రెండు వందల ఐదు టీఎంసీలు ఉన్నాయి అని స్పష్టంగా చెప్తే ఏ రాజకీయ దురుద్దేశం ఉందో మరి. లేదు లేదు అక్కడ నీళ్లు ఉన్నాయో లేవో మరోసారి చెక్ చేయండి అని రాసింది వీళ్ళు. అంటే తుమ్మడి దగ్గర నీళ్ళు లేవు అని మేము మేడిగడ్డ దగ్గర షిఫ్ట్ చేసినాం అనే కారణం ఇది అబద్ధము అని జస్టిస్ ఘోష్ కమిషన్ స్పష్టంగా తెలియజేస్తుంది. మరి మేడి దగ్గర కట్టాలా వద్దా అనే విధంగా ఐదుగురు retired engineers, chief engineers, experts irrigation వాళ్ళ గురించి కూడా వారేసిన కమిటీయే వాళ్లే మేడిగడ్డ దగ్గర కట్టొద్దు, ఇక్కడ పైసలు వృధా అవుతాయి, ఇది not economical, not viable అని చెప్పి స్పష్టంగా తెలియజేయడం జరిగింది. ఆ అప్పుడు ఆ ముఖ్యమంత్రి అప్పుడు శాసనసభలో థర్టీ ఫస్ట్ మార్చ్ రెండు వేల పదహారు నాడు ఆ ముఖ్యమంత్రి శాసనసభలో నేను ఐదుగురు రిటైర్డ్ చీఫ్ ఇంజనీర్స్ ని, ఇరిగేషన్ ఎక్స్పర్ట్స్ ని ఈ తుమ్మడిటి నుంచి మేడిగడ్డ షిఫ్టింగ్ విషయంలో నేను అపాయింట్ చేసినానని స్పష్టంగా చెప్పిండు. హరీష్ రావు గారు ఈ కమిషన్ ఇచ్చిన ఎవిడెన్స్ లో కూడా ఇది ఈ ఈ ఎక్స్పర్ట్ కమిటీ రిపోర్టు తనకు రిపోర్టు ఇవ్వలేదు అని నేను చెప్పలేదు. తుమ్మిడిహట్టి దగ్గర వాటర్ ఉంది, మేడిగడ్డ దగ్గర వాటర్ ఉంది. కానీ షిఫ్ట్ చేసే నిర్ణయం ఈ మొత్తం ఈ కొలాప్స్ కి కారణం ఆ కారణం చూపెట్టి షిఫ్ట్ చేసింది. తుమ్మిడిహట్టి దగ్గర కూడా నీళ్లు ఉన్నాయని చెప్పి సిడబ్ల్యూసి స్పష్టంగా తెలియజేసింది. రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని శాశ్వతంగా ప్రమాదంలో పెట్టే విధంగా మేడిగడ్డలో నిర్మాణం చేశారు అని
అనంతరం మంత్రివర్గ సమావేశంలో చర్చించిన అంశాలు, జస్టిస్ పీసీ ఘోష్ కమిషన్ నివేదికలోని అంశాలను నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి వెల్లడించారు. బ్యారేజీల ప్రణాళిక, నిర్మాణం, పూర్తి నిర్వహణకు కేసీఆర్ జవాబుదారీ అని నివేదిక ఇచ్చిందని ఉత్తమ్ వివరించారు. బ్యారేజీలో అక్రమాలకు ప్రత్యక్షంగా, పరోక్షంగా కేసీఆర్ జవాబుదారీ అని తేల్చిందని స్పష్టం చేశారు. మూడు బ్యారేజీల్లో అక్రమాలకు కేసీఆర్ ఆదేశాలే కారణమని నివేదించినట్లు ఉత్తమ్ తెలిపారు.
ప్రజా డబ్బుని మరి కాంట్రాక్టర్స్ కి ఫేవర్ గా చేయడానికి రివైజ్ ఎస్టిమేట్స్ ద్వారా చేసిన విషయం జస్టిస్ ఘోష్ కమిషన్ రిపోర్ట్ లో పేర్కొంది. బ్యారేజ్లలో ఎక్కువ నీళ్లు స్టోరేజ్ చేయడానికి అవకాశం ఉండదు. అది only regulation of water, diversion of water. స్వయాన ముఖ్యమంత్రి గారి ఆనాటి ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు ఆ బ్యారేజీలను నింపి ఆ ఫోటోలు తీసుకొని గోదావరి జలకళ అని పబ్లిసిటీ చేసుకొని ఈ బ్యారేజీలు కొలాప్స్ కు ఒక కారణమని జస్టిస్ ఘోష్ కమిషన్ పేర్కొన్నది. ఆ మూడు బ్యారేజెస్ కూలిపోయినాయి అనే విషయం ఈ కమిషన్ రిపోర్ట్లు చాలా స్పష్టంగా తెలియజేశారు. జస్టిస్ ఘోష్ కమిషన్ రిపోర్ట్లో అన్ని విషయాల్లో తుమ్మిడిహట్టి నుంచి మేడిగడ్డకి ప్రాజెక్టు మార్చడానికి ఎటువంటి లాజికల్ రాషనల్ కారణం లేదు అని చెప్పి చాలా స్పష్టంగా అవపడుతుంది. మేడిగడ్డకి షిఫ్ట్ అయినప్పుడు ఆ నోట్ ఫైల్ పై irrigation secretary, irrigation minister and ముఖ్యమంత్రి సంతకం పెట్టి ఆమోదం ఇచ్చారు. క్యాబినెట్ ఆమోదం లేదు. అంత పెద్ద ప్రాజెక్టు క్యాబినెట్ ఆమోదం లేకపోవడం this is illegal అని చెప్పి Justice Ghosh Commission has clearly stated. వ్యాప్కోస్ నుంచి ఫైనల్ డిపిఆర్ రాకముందే ఆనాటి ముఖ్యమంత్రి ప్రధానమంత్రికి లేఖ రాసిండు. లెవెన్త్ ఫిబ్రవరి రెండు వేల పదహారులో కాళేశ్వరం ప్రాజెక్టు డెబ్బై ఒక్క వేల కోట్లని ప్రధాన ప్రధానమంత్రి లేఖ రాస్తాడు, ఈ ప్రాజెక్ట్ కాస్ట్ ఇంత అవుతుందని. అదేవిధంగా ఈ రివైజ్డ్ అప్రూవల్స్ లో అన్ని విధాలుగా కాస్ట్ పెంచుతూ పోయిన విషయం కూడా Justice Ghosh Commission highlighted in several place. అదేవిధంగా అసలు ఏమీ ఓఎన్ఎం లేదు. ఇనాగ్రేషన్ తర్వాత నీళ్లు నింపేసిండ్రు. ఆ తర్వాత అప్పుడున్న ఇంజనీర్లే స్టేట్మెంట్ ఇచ్చిండ్రు, అసలు ఏం మెయింటెనెన్స్ లేదు, రిపేర్ లేదు, ఏం లేదు. ముఖ్యమంత్రి గారు నీళ్లు నింపమను, మేము నీళ్లు నింపేసినాం అంతే. కాళేశ్వరం ప్రాజెక్ట్కే ఓఎన్ఎం మాన్యువల్ లేదు. మరి O and M units ineffectiveness. Next, అదేవిధంగా క్వాలిటీ కంట్రోల్ ఏమీ చేయలేదు. మరి అదేవిధంగా వాళ్ళు ఆనాడు ఈ ప్రాజెక్టు ప్రాజెక్టు పూర్తయిన సమయంలో వాళ్ళు చేసిన incorrect and casual way, wrongful completion certificates, extension of time granted in a casual manner without penalty on agencies, alleged wrongful collusion with agencies, premature release of bank guarantees, relaxation of contract conditions, ఇవన్నీ కూడా ఆ ప్రాజెక్ట్ ఇంప్లిమెంటేషన్లో ఎన్ని లోపాలు జరిగాయో చాలా స్పష్టంగా మరి Ghosh Commission has pointed all these things.